మనం బైబిల్ చదివినట్లు కీర్తనలు 23:1, యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. పచ్చిక గల చోట్ల ఆయన నన్ను పరుండజేయుచున్నాడు, శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు. నా ప్రాణముకు ఆయన సేద తీర్చుచున్నాడు గనుక తన నామమును బట్టి నీతి మార్గములలో నన్ను నడిపించుచున్నాడు. గాఢాంధకార లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు నేను భయపడను. నీవు నాకు తోడైయుందువు, నీ దుడ్డు కర్రయు నీ దండము నన్ను ఆవరించెను. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. ఓకే, ఇక్కడ ఒక సహోదరుడు ఎలా ఆరాధిస్తున్నాడంటే, దేవుడు యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు, అంటే ఏ అపాయము నాకు జరగదు, ఏమీ నాకు కుదవలేదు. కాబట్టి నాకు, ఎందుకంటే నాకు కాపరి ఎవరు? యెహోవా. అలాగే మనకు కూడా కాపరి చాలా అవసరం. ఈ కాలంలో అసలు బస్సులో ప్రయాణించినా కూడా కష్టంగా ఉంది, ట్రైన్లో ప్రయాణించినా కూడా కష్టంగా ఉంది, ఫ్లైట్లో కూడా చాలా కష్టంగా ఉంది. అందుకే దేవుడు మనకి కాపరిగా ఉండాలి. మనకు మాత్రమే కాకుండా మన పిల్లలకు కూడా ఆయన కాపరిగా ఉండాలి. మనము కూడా ప్రభా నీవు మా కాపరి, మాకు ఏమీ కొదువలేదు, ఏ అపాయం మాకు రాదు. అయితే దీనికి కొంచెం తగిన విధంగా ఉండాలి. ఎలా ఉండాలంటే, అదే కీర్తనలు మొదటి వచనాన్ని, దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గము నిలువక, అపహాసులు కూర్చున్న చోట కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు దివారాత్రులు దాన్ని ధ్యానించేవాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యోరున నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చే చెట్టు వలె ఉండును. అతడు చేయనిదంతయు సఫలమగును. అయితే దుష్టులు అలాగ నుండక గాలి చెదురుకొట్టు పొట్టు వలె ఉందురు. చూస్తున్నారు, మంచిగా ఉంది. నీతిమంతులు ఎలా ఉంటారు? నిలిచి ఉంటారు. అదే దుష్టులు గాలికి చెదరగొట్టు పొట్టు వలె. గట్టిగా గాలి వచ్చిందంటే పొట్టు అంతా ఎగిరిపోతుంది. మన విశ్వాసం కూడా ఎలా ఉంది? గాలికి చెదురు పొట్టు వలె, పొట్టులా ఉన్న విశ్వాసం చాలా బలమైనది. ఆయన యందు నమ్మకం చాలా బలమైనది.
దుష్టులు అలాగ నుండక గాలికి చెదరగొట్టు పొట్టు వలె ఉంది. అంటే దుష్టులు అంటే ఎవరు? ఎవరు దుష్టులు? ఎవరు? దేవుని మాటని వినక, ఆయన మాటకు లోబడక, తమ ఇష్టానుసారంగా జీవించేవారు దుష్టులు. భయం లేకుండా, బాధ్యత లేకుండా కొందరు నడుచుకుంటారు. కాబట్టి మనం అలా ఉండకూడదు. దేవుని భయం కలిగి, కొంచెం బాధ్యత కలిగి. చాలా మంది, కొంతమంది అంటారు, కనీసం వీనికి రెస్పాన్సిబిలిటీ కొంచెం కూడా లేదు, అంటే బాధ్యత లేదు. ఎవరైతే రెస్పాన్సిబిలిటీ లేకుండా జీవిస్తున్నారో వాళ్ళందరూ ఎవరు? దుష్టులు. వారి జీవితం ఎలా ఉంటుంది? గాలికి చెదరగొట్టు పొట్టు వలె ఉంటుంది. వారికి కాపుదల ఉండదు. మనం దేవుని నమ్ముకున్నా నమ్ముకోలేకున్నా మనకి కాపరి చాలా అవసరం. కాబట్టి మనం దేవుని నమ్ముకునే విశ్వాసము కాబట్టి మనం దుష్టులు కాకుండా ఉండాలంటే దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గం నిలువక, అపహాసులు కూర్చున్న చోట కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రం ఆనందించుతూ దాన్ని ధ్యానించాలి మనం. అంటే దేవుని వాక్యాన్ని విని కూడా మనము వాటిని వెంబడిస్తున్నాము లేదా అనుసరిస్తున్నాము అంటే మనము పరమ దుష్టులు. పరమ దుష్టులు ఎవరు? పరమ దుష్టులు అంటే ఎవరు? దేవుని వాక్యాన్ని విని ఆయన ఆరాధించి ఆయన మాటకు లోబడక తమ ఇష్టానుసారమైన పాపపు జీవితాన్ని లేదా పాపపు మార్గంలో నడిచేవారు ఎవరు? వీళ్ళు పరమ దుష్టులు. వీళ్ళకు గాలి కలగదు. అసలు వీళ్ళు జీవితం గాలి కూడా అవసరం లేదు వీళ్ళకి వెళ్ళిపోవడానికి. కొంతమంది గాలి వచ్చి ఎగిరిపోతారు, కొంతమంది గాలి రాకుండానే ఎగిరిపోతారు. ఎందుకంటే వీళ్ళు పరమ దుష్టులు కాబట్టి. అయితే మనం అలాగ ఉండకుండా ఉండాలంటే మనం చేయవలసింది ఏంటి? యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. చూస్తున్నారా? ఎప్పుడైతే ఆయన మనకి కాపరిగా ఉంటామో, ఆయనకు మనము ఏంటి మందలోని గొర్రెలాగా మనం ఉంటాము లోబడి. దేవుని మందిరంలో ఉండడం వేరే, దేవుని మందిరంలో లోబడి ఉండడం వేరే. మనం ఎంతకాలం నుంచి దేవుని ఆరాధిస్తున్నాము, దేవుని వెంబడిస్తున్నాము, దేవుని విశ్వసిస్తున్నాము కాదు, ఆయనకు లోబడి ఉన్నామా? చాలా విలువైన సమయం. అందుకే బైబిల్ అంటుంది, జీవము కలిగిన దేవుని మందిరంలో ఒక్క దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టమైనది. అంటే ఆయనతో సమయం చాలా శ్రేష్టమైనది.
ఇలాంటి గిఫ్ట్ ఇస్తారన్నమాట దేవునితో సమయం అంటే చాలా విలువైన సమయం. సమయం చాలా విలువైన, దాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి. అందుకే మనకి యెహోవా ఎలా ఉండాలి? కాపరిగా ఉండాలి. ఎప్పుడైతే మనకి ఆయన కాపరిగా ఉంటాడో, పచ్చిక గల చోట్ల ఆయన నన్ను పరుండజేస్తున్నాడు, శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు, నా ప్రాణముకు ఆయన సేద తీర్చుచున్నాడు. గాఢాంధకారం లోయల్లో చూస్తున్నారా? ఎప్పుడైతే ఆయన మనకు కాపరిగా ఉంటాడో మనము ఎలాంటి శ్రమల్లో, ఎలాంటి చూస్తున్నారా అపాయమైన చూస్తున్నారా గాఢాంధకారపు లోయలో నేను సంచరించను, చూస్తున్నారా ఏ అపాయమునకు భయపడను. చూస్తున్నారా? అంటే ఎలాంటి శ్రమలు, ఎలాంటి ఇబ్బందులు ఎదురైనా మనం నిలిచి ఉంటాం. ఎందుకంటే మన కాపరి చాలా బలవంతుడు, మన కాపరి చాలా నమ్మదగిన వాడు, మన కాపరి అందరికంటే చాలా శ్రేష్ఠుడు, ఘనుడు. కాబట్టి బలవంతుడు, శక్తివంతుడు, ఆయన రాజు. కాబట్టి అలాంటి రాజు మనకి ఎప్పుడైతే కాపరిగా ఉంటాడో మన జీవితాలకి నెమ్మది ఏమీ కొదువు లేకుండా ఉంటుంది. చూస్తున్నారు? కాబట్టి ఆయన మనకి కాపరిగా ఉండాలి. ఎంతో విలువైనది ఆయన కాపరిగా ఉంటే మన జీవితాలకి నెమ్మది, సమాధానం దొరుకుతుంది. చిన్నగా ప్రార్థన చేసుకుందాం. అవును ప్రభు, యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు తండ్రి. అవును ప్రభు, పచ్చిక గల తోటలో నన్ను పరుండ చేస్తున్నాడు, శాంతికరమైన రీతిగా ప్రభు నన్ను నడిపించుతున్నాడు. ప్రభు స్తోత్రం తండ్రి, స్తోత్రం తండ్రి. ప్రభు నీకే ప్రభు స్తుతి, మహిమ, ఘనత ప్రభావం చెల్లిస్తున్నాను. ఇంతవరకు ప్రభు నీవు తండ్రి మమ్మల్ని తోడుగా ఉండి ప్రభు నీ ఆరాధనలో ప్రభు నీ వాక్యంలో తోడుగా ఉండినందుకు రాజా నీకే స్తుతి, మహిమ, ఘనత ప్రభావం చెల్లిస్తూ యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.